ఈరోజు లింగాయపల్లిలో తిరగడం జరిగింది. పొద్దుటి నుంచి గమనించింది ఏంటంటే మూడు వర్గాల మనుషులు ఉన్నారు. ఒక వర్గం చదువుకోని వర్గం, ఒక వర్గం చిన్న పిల్లలు, చదువుకుంటున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే ఈ చదువుకున్న వాళ్లకు ఉద్యోగాలు లేకుండా ఖాళీ ఉన్నారు. మిట్ట మధ్యాహ్నం మేము వెళ్తే యువకులు, శక్తివంతమైన యువకులు చదువుకొని కాయకష్టం చేసి తల్లిదండ్రులు చదివించితే వాళ్ళు మిట్ట మధ్యాహ్నం ఇంట్లో ఉండడం అనేది చాలా బాధిస్తున్న విషయం. వాళ్ళకే ఉద్యోగాలు లేకపోతే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు బడికి వెళ్తున్నారు, వాళ్లకు ఒక భవిష్యత్తు అనేది వాళ్ళకి కనిపించకపోతే ఆల్రెడీ చదివిన అక్కలు అన్నలు ఉన్నారు, వాళ్ళు ఉట్టిగానే ఉంటే వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతారు, ఎంత ధైర్యంగా చదువుకోగలుగుతారు? తల్లిదండ్రులకు ఎంత బాధ, ఇంత నిరుద్యోగం ఉన్నది కాబట్టి. సో మన మదనన్న ఇక్కడ మనిషి, నా భర్త నిలబడుతున్న మనిషి, లోకల్ మనిషి, కామారెడ్డి మనిషి, ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన మనిషి, తండ్రి ఒక బడి పంతులు. సో ఇక్కడే చదువుకొని, ఇక్కడ కాలేజీలో స్కూళ్ళలో చదువుకొని పెరిగిన మనిషి, ఇక్కడ కష్ట సుఖాలు ఎరిగిన మనిషి, తెలుగు వచ్చు, తెలివి ఉంది, శక్తి ఉన్నది. అమెరికాకి వెళ్ళి ఎంతోమందికి 20 ఏళ్ళ నుంచి ఉద్యోగాలు ఇప్పించిన హిస్టరీ ఉన్నది. అండ్ ఇక్కడ కూడా మొన్న జాబ్ మేళా పెట్టి 1400 మందికి జాబ్ ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి వారికి ఇప్పుడు నేను ఇక్కడ చదువుకున్నా, నేను ఎంతో ఎదిగినా, ఎంతో డబ్బు సంపాదించిన, సుఖం అనుభవించిన, నలుగురిని ఆదుకున్నా, మరి అదే విధంగా నాలాగే చదువుకున్న వ్యక్తులకు ఎందుకు వాళ్లకు ఉద్యోగాలు లేవు అనే ఒక ప్రశ్న బాగా హింసిస్తున్న ప్రశ్న. సో నెంబర్ 1, ఒకవేళ గెలిపిస్తే మొట్టమొదలు చేసే పని ఉద్యోగాలు తీసుకురావడం, కంపెనీలు తీసుకురావడం, IT కంపెనీలు కానీ, కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం కానీ ఇవెన్నో చేసి ఇంటింటికి ఒక ఉద్యోగం మాత్రం తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి రైతులను ఆదుకోవడం, నెల నెల 6,000 రూపాయలు తప్పకుండా ఇవ్వడం, పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతున్నది. చాలా మంది ఇల్లు తిరుగుతున్నాం, చాలా మందికి రుణమాఫీ కాలేదని అర్థం అవుతున్నది.
ఎవరి కాలేదు మేడం, ఎవరి కాలేదు, ఎవరి కాలేదు, ఎవరి కాలేదు, ఎవరి కాలేదు.
కొంతమందికి అవ్వచ్చు, నిజం మాట్లాడాలి, కానీ చాలా వరకు ఈ రోజు మాత్రం
ఒక్కడే విడతలు అన్నాడు మేడం, ఇప్పుడు మళ్ళీ నాలుగు విడతలు అంటున్నాడు. ఒక్కడే విడతల చేస్తాను.
సో అది కంప్లీట్ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు కంప్లీట్ రుణమాఫీ ఇవ్వబోతుంది. ఇల్లు 2 లక్షల రూపాయల రుణమాఫీ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, పొలం లేని వాళ్ళకు ఎంచుకుంటే ఓటేస్తే. ఇంకోటి, సరైన వ్యక్తికి ఓటేయండి, పార్టీలకు అతీతంగా ఓటేయండి. సమర్థుడు, స్థానికుడు, మీతోని మాట్లాడే వ్యక్తి, మీ సమస్యలు అర్థం చేసుకునే వ్యక్తికి, మీ అన్నలాంటోడు, తమ్ముళ్ళంటోడు, కొడుకులాంటోడు, సమర్థవంతునికి ఓటేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఓటు అనేది అది ఒక అమూల్యమైన హక్కు, దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. సరైన మనిషికి వేయండి, చేయి గుర్తుకి కాంగ్రెస్ వేసి గెలిపియండి.
జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, జై కాంగ్రెస్!
మార్పు కోసం
మదనన్న మోహన్ గెలిపియాలి, మదనన్నకే ఓటు, మదనన్నకే ఓటు.
మార్పు కోసం.